పాలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
ఉమ్.
పోయినప్పుడల్లా చేను కోస్తాము, కోసినాక కొలుసుకోండి మా చేనులు ఇడుస్తామంటారు, ఇడుస్తలేరు.
ఉమ్.
రో పోయుతాము మేము, వస్తాము, వాపసు వస్తున్నాం. అసలు ఇంకా మేమంతా ఆడపిల్లలు, మా నాయనకు మేము
ఉమ్.
నలభై ఏళ్ళ నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.
ఏడు ఏడు మంది మేము అక్కచెల్లెళ్ళం, ఇద్దరు చనిపోయినరు, ఐదు మంది ఉన్నాము. ఐదు మందికి ఇప్పుడు ఎనిమిది ఎకరాలు వచ్చింది. ఆ ఎనిమిది ఎకరాలు ఉన్నది ఉన్నది చేసుకున్నారు మీరు ఎన్ని దినాలు, మాది మాకు ఇప్పుడు వదలండి అంటే కూడా వదులుతలేరు.
ఉమ్. ఉమ్.
వచ్చి పోయినప్పుడల్లా ఇప్పుడు ఇడుస్తాము, మళ్ళీ ఇడు ఇడుస్తలేరు అనమాట.
ఉమ్.
అట్లా
అక్కడ పోలీసులు ఏమైనా సంప్రదించారా మరి?
పోలీస్ స్టేషన్కి పోయినాము,
మేము సర్వే చేపియడానికి పోతే వాళ్ళు తర్వాత పంట తర్వాత చేసుకుందరు, పంట తర్వాత చేసుకుంటున్నారు అని చేయనిస్తలేరు అసలు వాళ్ళు.
ఇడుస్తలేరు.
ఓకే అమ్మా, ఇప్పుడు మీరు సంబంధిత అక్కడ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వేరా?
పోలీస్ పోయినాము, పోతే ఏమన్నారు, ఊరులో రేట్ ఎంత ఉందో అంతకు మాకు అమ్మిపోండి అని అంటున్నారు.
పోలీసులే అంటున్నారా?
ఆ పోలీసు వాళ్ళు ముందర వాళ్ళు అట్లా మాట్లాడి అడిగినారు అనమాట.
ఉమ్.
అడిగితే తర్వాత సరేలే ఎంత కొనుక్కుంటారని మేము అన్నాము.
ఉమ్.
అంటే లేదు మేము లక్ష రూపాయలు కొనుక్కుంటాము, రెండు లక్షలు కొనుక్కుంటాము అని అడుగుతున్నారు.
ఉమ్.
ఇక మేము అట్లా ఎట్లా ఇస్తాము చెప్పండి, ఇయ్యం కదా.
కాదమ్మా, పోలీసులు ఏమంటున్నారు మీరు కంప్లైంట్ ఇస్తే?
పోలీసు వాళ్ళు ఏమన్నారు, ఇంకా మీరు మాట్లా
పోలీసులు మా సపోర్టే చేస్తున్నారు వాళ్ళు.
ఆ?
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, మా మాకు ఏమ ఏమంటారు, మేము మీరు మాట్లాడతామంటున్నారు కదా, మేము మాట్లాడతాం సార్, ఇప్పుడు మేమేం చెప్పలేమంటే మేము పోలీసు వాళ్ళు ఏమన్నారు, మీరు వాళ్ళ భూమి వాళ్ళకు వదలాలి, వదలకుంటే ఎట్లా మీరు అని
పోలీసులు
ఉమ్.
పోలీసు వాళ్ళు అంటున్నారు.
అంటే పోలీసులు కూడా మీ తరపునే మాట్లాడారు.
మాట్లాడినరా.
ఎంఆర్ఓని కలిసిరా మరి అక్కడ?
ఎంఆర్ఓ ఏమన్నాడు, మీరు సర్వేని తీసుకొని కొలిపించుకోండి అని అన్నాడు.
ఉమ్.
ఎంఆర్ఓ సర్వేకి చెప్పేసిండు.
ఉమ్.
సర్వేకి చెప్పినాక సర్వేని వాళ్ళు పంట అయినాక కొలిపిస్తారు, పంట అయినాక అంటారు. పోతే ఇడవరు అసలు. ఇంకా మళ్ళీ మేము పోయి తలకి ఇత్తనాలు వేస్తారు.
ఉమ్.
ఇప్పుడు అట్లా అందుకోసం ఏమైనా చర్య తీసుకుంటారేమో అన్నట్లు మేము ఇక్కడ వచ్చి
ఓకే అమ్మ, అక్కడ మీరు ఆర్డీఓని కానీ లేకపోతే కలెక్టర్ని కలిసి ఏమైనా కలిసిరా అక్కడ?
కలవలే, మేము
కలవలేదు
ఉమ్.
కలవలేదు,
కలవలేదు. ఇంకా అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు వదులుతామంటున్నారు కదా అని ఇంకా అంత దూరం పోలేదు.
సరే. ఉమ్. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, లోపలికి వెళ్ళారు, ఎవరు కలిసిర్రు లోపల? ఎవరు తీసుకున్నారు మీ దరఖాస్తు?
లోపలికి పోలేదు ఇంకా మేము.
పోలే ఇంకా పోలేదు ఇంకా.
సరే అమ్మ.
दो हज़ार सत्रह से मैं डाल रही घरों के लिए, जहाँ एप्लीकेशन बोल रहे हैं वहाँ पर भाग रहे हम लोग। आधार कार्ड ये ये फार्मा लगा बोल रहे लगा रहे, लेकिन होने के काम कुछ भी नहीं हो रहा, ना कुछ मैसेज आ रहा ना कुछ आ रहा। हाँ, केसीआर अन्ना है वक्त आने वालों को घर आए, जिसको घर है उन लोगों को घर दिए, अपन जैसे गरीब लोगों को घर आना है। ये इंसाफ होना बल्कि पर अढ़ाई हजार डालते बोल रहे, अभी कब से डालते अकाउंट में अढ़ाई हजार, ये इंसाफ हमारे को होना।
हजार सत्रह से फिर रहे घरां के वास्ते, घरा नहीं दे रहे लोग, पिंचनी डालते बोल रहे, पिंचनी नहीं डाल रहे, सब बोल रहे अढ़ाई हजार पिंचनी डालते बोल रहे, डाल रहे। हाँ बोलो बोले नहीं आता, नहीं कर रहे कुछ भी, करते करते बोल रहे नहीं कर रहे। आखिर कई के से केसीआर अन्ना रहते करते थे तो रमजान में कपड़े भी देते थे, इन लोग नहीं दे रहे कई को।
ये वजह होना बोल के कर, बात कर रहे हम लोग। बोलो जी।
చెప్పండి.
మాకు ఇండ్లు కావాలి సార్. మేము ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కిరాయి కడుతున్నాం. కిరాయి కట్టి కట్టి ఇప్పటిదాకా ఇంద్ర ఇందిరమ్మ పథకంలో వేసినాము, అప్పుడు రాలే. మళ్ళీ అదేంది రాజీవ్ గాంధీ గృహకల్పల వెయ్యి రూపాయలు కట్టిన, అప్పుడు రాలే. మళ్ళీ ఇప్పుడు కూడా వేసినాము. ఇక వేసేసి మా ఆయన కూడా చనిపోయిండు. నే నేను విద్ర విధవరాలు, నేను వంట పని చేసుకుంటా ఇండ్లల్లో. నాకు ఇల్లు కావాలి సార్, దాని గురించే చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడన్నా సార్ మాకు ఇల్లు వచ్చినట్టు చేయాలి సార్. కిరాయి వెళ్తలేదు, నాలుగు వేలు ఐదు వేలు వస్తే దాంట్లో తినాలేంది, కిరాయి కట్టుకోలేదు.
ఇక్కడ ఏ ఏరియాలో ఉంటారు?
అడ్డగుట్ట
ఓకే, ఇప్పుడు పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది సార్, రెండు వేలు వస్తుంది.
నాలుగు వేలు ఇస్తా అన్నారు కదా.
మళ్ళీ ఏది ఇప్పటిదాకా ఇస్తా ఇస్తా అని సార్ ఎంతో ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళ జగాలు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, వెళ్ళిపోయినారు. నాకు చూస్తే ఎవరు లేరు సార్. నాకు ఇల్లు కావాలి, ఏదో ఇంత ఆధారం చూపిస్తే సార్ దయ అదే అని చెప్తున్నా సార్ నేను. నాకు కిరాయి వెళ్తలేదు సార్, చాలా కష్టం అవుతుంది కిరాయి ఇండ్లల్లో ఉండి ఉండి. అందు గురించి వచ్చినాం సార్. ఇప్పుడన్నా మాకు ఏదైనా ఒక ఇంత దారి చూపెట్టాలి అనుకుంటున్నాం. ఇందిరమ్మ ఉన్నప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నా. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కిరాయిలు కట్టి కట్టి చాలా అయిపోయింది సార్. ఇప్పుడన్నా మాకు ఇంత ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ఏం అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఏం నెలలు అవుతుంది మరి ఇయ్యలే కదా.
ఇయ్యలే సార్, అందుకే తిరుగుతున్నాం కదా సార్. తిరిగి తిరిగి చాలా అవుతుంది, పేపర్లు ఇస్తున్నాం తీసు అప్పుడు వాళ్ళు తిరిగిండ్రు, ఇప్పుడు మేము తిరుగుతున్నాం సార్.
ఇప్పుడు ఓట్లు వేసేటప్పుడు వాళ్ళు తిరిగిర్రు.
ఇస్తాం ఇస్తామంటే ఆశకే ఇగో తిరుగుతున్నాం. కాగితాలు తీసుకుంటున్నారు, పక్కకు పడేస్తుండ్రు, ఏం చేస్తుర్రో తెలియదు. అవుతుంది పోమ్మ అంటున్నారు, కాగితాలు తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు. ఇక అట్లనే తిరుగుతున్నాము.
ఎట్లున్నది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం?
ఏం సార్ ఇక ఇప్పుడు చూడాలి. ఇప్పుడు ఆశ పెట్టుకున్నాం మేము కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మాకు ఏదైనా ఒక ఆదాయం కల్పించాలని ఆశ పెట్టుకున్నాము.
అంతకుముందు ఎట్లుండే అమ్మ కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే, ఇది ఎట్లున్నది?
ఇక ఆయన కూడా ఇస్తా ఇస్తా అన్నాడు సార్, కొందరికి ఇచ్చిండు, కొందరికి ఇయ్యలే. వచ్చిన వాళ్ళ ఇండ్లు ఉన్నోళ్ళకే ఇచ్చిండు సార్, ఇండ్లు ఉన్నోళ్ళకే వచ్చినాయి, మాకు రాని వాళ్ళకైతే అస్సలు లేవు. సరిగా చేస్తలేరు, లేని వాళ్ళకు గరీబోనికి దొరుకుతలేదు సార్, ఉన్నోనికే వస్తుంది.
గరీబుల ప్రభుత్వమే కదా ఇప్పుడు కాంగ్రెస్ అంటే.
అంటే చేయాలి సార్ మళ్ళా, గరీబోళ్ళ ప్రభుత్వం అని మేము ఆశపడుతున్నాము, కానీ ఇప్పుడన్నా చేయాలి. మరి చేయకుంటే ఇక ఏం లాభం సార్? మళ్ళీ ఓట్ల గురించి తిరుగుతారు, ఓటు ఇన్రు అంటారు. మళ్ళీ ఇప్పుడు మేము అప్పుడు వాళ్ళు తిరిగిండ్రు, ఇప్పుడు మేము తిరుగుతున్నాం. ఏదైనా ఒకటి చేయాలి సార్.
రంజాన్ తోఫా వచ్చిందమ్మా? రంజాన్ తోఫా అంతకుముందు ఇచ్చిర్రా?
రాలేదు సార్. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అదన్నా వచ్చినాయి మాకు, ఒక్క డ్రెస్సు అది రంజాన్ దన్నా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక అది కూడా లేదు సార్.
షాదీ ముబారక్ ఇస్తున్నారా?
ఏమో తెలియదు సార్, నాకైతే ఇప్పుడు తెలియదు. షాది ముబారక్ కూడా రాలేదంట చాలా మందికి చెప్తున్నారు.
అంతకుముందు వచ్చిందా?
అంతకుముందు వచ్చిండ్రు, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు వచ్చింది, ఇప్పుడు రాలే. ఇప్పుడన్నా నా ఇల్లు కావాలి మాకని కోరుకుంటున్నాం సార్. మాకు ఇల్లు కావాలి అంతే, అదొక దయ చేస్తే చాలు.
ఓకే.